Hi all, welcome back to my channel Babigariamayie. Thumbnail చూసాక మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదండి ఆల్రెడీ దేని గురించి వీడియో ఉంటుందనేసి. చిన్నన్నయ్య వెడ్డింగ్లో అయితే ఎంగేజ్మెంట్కి మేమైతే వదినకి ఫన్నీగా ఉంటుందని ఒక గిఫ్ట్ అయితే రెడీ చేస్తున్నామన్నమాట. అది కూడా ఎలాంటిదంటే అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయరు. ఆల్రెడీ షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే ఎంగేజ్మెంట్, పసుపు దంపు, పెళ్ళి ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే Babigariamayie ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనమైతే ఆల్రెడీ చిన్న ఫోన్ అయితే చిన్న ప్యాకెట్లో ప్యాకింగ్ చేసేసి అయితే ఇచ్చేసాం కదా వదినకి. ఇంకా అలా అదొకటే కాకుండా అసలు వదినకి అన్నయ్య ఇచ్చే ఫోన్ అయితే మేమైతే అలా డైరెక్ట్గా ఇచ్చేస్తే ఏం ట్విస్ట్ ఉంటుందనేసి ఇక్కడైతే ఒక కార్డ్బోర్డ్ బాక్స్ అయితే తీసేసుకుని దాంట్లో అయితే పేపర్స్ కట్ చేసేసి మధ్యలో అయితే ఫోన్ పెట్టేశాము. ఇంకా అలా ఆ ఫోన్ పెట్టేసిన తర్వాత మళ్ళీ పేపర్స్ అయితే వేసేసాము. ఓపెన్ చేసి ఏం లేదబ్బా అన్నట్టే ఉండాలి కదా ఎక్స్ప్రెషన్ అయితే. ఇంకా అలా అదొకటే కాకుండా మా దాన్వితల్లా ఆడుకునే గిలగిచ్చకి కూడా అందులో వేసేసాము, కొంచెం స్పెషల్గా ఉంటుందనేసి. ట్విస్ట్లు అంటే ట్విస్ట్లే ఉండాలి కదా, అలా అయితే మాకు హ్యాపీనెస్ రాదు కదా. ఏం చేసామంటే ఇంకా పేపర్ తోటైతే రోల్ చేసేసి మొత్తం దారం అయితే చుట్టేసింది మాట వదినైతే. ఈ వీడియో చూసిన తర్వాత అక్కడ ఫోన్ రివీల్ చేసిన తర్వాత మా చిన్నొదన్న ఎక్స్ప్రెషన్ అయితే మీరిద్దరూ ఒకటే, మరి నేనేంటి అన్నట్టుగా అయితే ఉంది. దారం అయితే అసలు మామూలుగా చుట్టలేదండి, ఎంత పేషెన్స్తో ఓపెన్ చేయాల్సి వచ్చిందంటే అంత పేషెన్స్తో ఓపెన్ చేయాల్సి వచ్చింది. కాకపోతే ఇదంతా అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంగేజ్మెంట్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో భోజనానికి వెళ్ళడానికి ముందు గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేసింది. ఆ టైంలో అయితే పెద్దవాళ్ళందరూ అయితే చాలా కంగారు పెట్టేశారు. ఇంకా చేసేదేం లేక గమ్మున అయితే అన్బాక్సింగ్ చేసేవాల్సి వచ్చింది. ఇంకా అలా అది కూడా అయిపోయిన తర్వాత బాక్స్లో ఫోన్ బాక్స్ ఒకటే ఏం పెడతాము, మళ్ళీ చూసిన తర్వాత గమ్ముని హట్ అవుతారేమో అనేసి ఇంకా చిన్న స్నీకర్స్ చాక్లెట్స్ కూడా యాడ్ చేసేసాము. అందులో అయితే ఓపెన్ చేసిన వెంటనే చాక్లెట్ కనిపించేలాగా అయితే చేసాము. ఆ తర్వాత అయితే గిలగిచ్చకే పెట్టాం కదా అది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ వస్తుందన్నమాట బయటికి.
మేమైతే ఇలా ఫన్నీగా అయితే చేసేసాము. ఇంతకీ మేం చేసిన గిఫ్ట్ ప్యాకింగ్ ఎలా అనిపించింది? మీరెవరైనా ఇలాంటి గిఫ్ట్ ప్యాకింగ్ ఓపెనింగ్ చేశారా? మీ మెమరీస్ ఏమన్నా ఉంటే నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. అన్నట్టు మీ ఎంగేజ్మెంట్ మెమరీస్ కానీ ఇంకా మీ పెళ్ళిలో కానీ ఎవరైనా ఇలాంటి గిఫ్ట్ ఇచ్చుంటే వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేసి ముందు ముందు ఇలాంటి interesting and funny content miss అవ్వకుండా ఉండాలంటే Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నట్టు ఇన్స్టాలో చూసేవాళ్ళు మీరు కూడా నచ్చితే లైక్ కొట్టేసి మన పేజీని ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండో, గుర్తుపెట్టుకోండి.